నా పెళ్లి కూతురు ఈవెంట్స్లో నేను చాలా ఫాస్ట్గా రెడీ అయిన రోజు ఏంది అంటే ఒక సాంగ్యం కోసం early morning eight to eight thirty ready అయిపోవాలి. నైన్ ఓ క్లాక్ అంతా ఒక సాంగ్యం అయితే స్టార్ట్ చేసేస్తారు. ఇంకా లెవెన్ టు ట్వెల్వ్కి పెళ్లి ముహూర్తం ఉండిందనమాట. అయితే చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయాను. మా అత్తమ్మ వాళ్ళైతే ఈ శారీ పెట్టారు ఒక సాంగ్యం కోసం. నేనైతే reception dress lehenga lavender colour ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ పర్పుల్ థీమ్లో తీసుకోవాలి అనుకోలేదు. అనుకోకుండా మా అత్తమ్మ వాళ్ళైతే ఇదే శారీ ఇచ్చారనమాట. నాకు పిక్చర్ పంపించారు కానీ నాకు కలర్ డిఫరెంట్గా కనిపించింది, ఓకే అని చెప్పాను. అయితే బ్లౌజ్ కూడా సూపర్ మెజర్మెంట్ కరెక్ట్గా ఉండింది. ఈ శారీ కాంబినేషన్ అయితే చాలా మంచిగా ఉండింది అండ్ చాలా బాగా కుదిరింది. ప్లీట్స్ కూడా ఎలా వేస్తే అలా నీట్గా సెట్ అయిపోయిందనమాట. తర్వాత దీనికి సెట్ అయ్యే జ్యువెలరీ వచ్చేసి నేను నా ఎంగేజ్మెంట్ లెహంగాకి తీసుకున్న జ్యువెలరీనే మ్యాచ్ చేసేసాను. సింపుల్గా అండ్ ఎలిగెంట్గా సూపర్గా కనిపించింది నాకైతే సెట్ చేసిన తర్వాత. అవును, శారీ లుక్ ఎలా ఉంది కామెంట్ చేసేయండి. ఇంకా బ్యాంగిల్స్ అయితే వేసుకోవట్లేదు, బ్యాంగిల్స్ అయితే కొంచెం చిన్న సైజ్ ఇచ్చారనమాట. ఆ రోజే నేను వేసుకునేటప్పుడు చాలా కష్టంగా వేసుకున్నాను, ఈ రోజైతే ఇంకా వేసుకోలేకపోయాను. ఇక పెళ్లి కూతురుగా రెడీ అయ్యాను కదా, ఆ శారీకి సెట్ అయ్యే వడ్డానం అలాగే ముక్కు పుడక ఉన్నాయి కదా, ఈ లుక్కి అయితే మ్యాచ్ చేశాను, చాలా మంచిగా ఉండింది. అండ్ ఈ లుక్ చూసిన తర్వాత మా మమ్మీ వాళ్ళు కూడా చాలా మంచిగా ఉంది సింపుల్గా అని చెప్పి అన్నారు. ఇంకా ఆ రోజైతే జడకి సౌరం పెట్టేసి మంచిగా జడ అల్లేసి పూలైతే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మొత్తానికి ఒక సాంగం కోసం అయితే తక్కువ టైంలోనే చాలా ఫాస్ట్గా నీట్గా రెడీ అయిపోయాను.